ఓం శ్రీ మాత్రే నమః. దేవీ భక్తులకు, ఆస్తిక మహాశయులకు, మన విశ్వవ్యాప్త ctv ఛానల్స్ వీక్షకులకు అందరికీ కూడా శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు అందజేసుకుంటున్నాను. దానికంటే ముందర వచ్చేటటువంటి అత్యంత ముఖ్యమైన రోజు అమావాస్య, భాద్రపద అమావాస్య. దాన్ని పోలేరు అమావాస్య అని కూడా అంటారు కొన్ని ప్రాంతాల. అయితే ఈ అమావాస్య చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ఆ శక్తివంతమైన అమావాస్య రోజు మీరు చేయాల్సింది ఏంటి? ఇంటికి ఎక్కువగా చీడబట్టింది, ఇంటికి ఎక్కువగా దృష్టి తగులుతోంది, ఇంట్లో ఎక్కువగా అనుకున్న పనేది జరగటం లేదు, ఇంట్లో ఎక్కువగా పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, తర్వాత ప్రతిరోజు కూడా అలవాటైన పనులు చేస్తున్నా సరే ఏదో ఒకటి చేతిలో తగటమో లేకపోతే ఏదో ఒకటి మనం అన్ఎక్స్పెక్టెడ్ వేస్లో తెగి రక్తం కంటపడుతోంది. మన పిల్లలకు కావచ్చు, మనకు కావచ్చు, ఇంటి యజమానికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. ప్రతిరోజు రక్త దర్శనం జరుగుతూ ఉన్నా, లేకపోతే ఏమన్నా విట విషకీటకాలు లాంటివి మీకు ఇంతవరకు అసలు మన ఇంట్లో చూడనే లేదే, చిచి ఇలాంటివేంటి మన ఇంటికి వస్తున్నాయి అని అనిపించే కీటకాలు ఏమైనా వస్తూ ఉన్నా, తర్వాత ప్రతిరోజు పీడకలలు లాంటివి వేధిస్తూ ఉన్నా, తర్వాత పడుకున్న తర్వాత వెంట వెంటనే మెలకు వచ్చేస్తూ ఉన్నా, అంటే disturbed sleep, that means disturbed sleep. పడుకున్న తర్వాత గాఢ నిద్ర పట్టకుండాను ఏదో ఒకటి చికాకు కలగటం, తర్వాత మనకి కలలో ఇష్టం లేని వస్తువులు కనిపించడము, మనం ఏమనుకుంటున్నామో అర్థం కాకుండా ఉండటం, ఆ తర్వాత మనకి నిద్ర లేచిన తర్వాత కూడా ఒక అయోమయంలాగా ఉండటం, క్లారిటీ లేకుండా ఉండటం, ఒళ్ళంతా బరువుగా ఉండటం, డే టైం కూడా ఇరవై నాలుగు గంటలు ఏదో రెస్ట్లో ఉన్నట్టుగా పడుకుందాం అనిపించటం, ఇలాంటి ఒక స్తబ్దతకు రూపమైనటువంటి అలవాట్లు ఏమైనా మేము అంటే అలా ఉండాలని అనిపిస్తున్న ఆలోచనలు వస్తున్నా మీరు చేయాల్సింది ఈ అమావాస్యను ఉపయోగించుకోండమ్మా. ఎందుకు అనంటే భాద్రపద అమావాస్య, మే పోలేరు అమావాస్య మరుసటి రోజు నుంచి దసరా నవరాత్రులు ప్రారంభమయ్యే అతి పవిత్రమైనటువంటి రోజు. మరుసటి రోజు అమ్మవారు తన మెట్టెల సవ్వడితో తన యొక్క పసుపు పారాణి నిండినటువంటి చక్కని మువ్వల, బంగారు మువ్వల అందెలతో మన ఇంటికి విచ్చేసేటటువంటి పవిత్ర దినం మరుసటి రోజే వస్తుంది మన ఇంటికి. ఆ సమయానికెల్లాను మన ఇంట్లో ఉన్న ఈ నెగటివిటీ, ఈ ఘోరమైన బాధలు, ఈ చీకాకులు, నెగటివ్ ఫోర్సెస్ వల్ల, నెగటివ్ ఎనర్జీస్ వల్ల మనకు వచ్చేటటువంటి ఇబ్బందులు ఇవేవీ లేకుండా మనం ఫ్రెష్గా ఉండాలి కదా. లేకపోతే దసరా నవరాత్రులు ఎట్లా చేసుకుంటామమ్మా? అందువల్ల ఈ అమావాస్యని మనం ఉపయోగించుకుందాం వేరే విధంగా. ఎలా అంటే, ఈ అమావాస్య రోజు ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు కనిపిస్తున్న అన్నో కొన్నో కనిపిస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ అమావాస్యకి, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ దుష్టశక్తి ప్రభావం చాలా ఎక్కువగా ఇటీవల కాలంలో కనిపిస్తూ ఉందమ్మా. ఎంత దుష్టశక్తికి ప్రభావం కనిపిస్తోంది అని అంటే దాని గురించి మరోసారి మాట్లాడుకుందాం. కానీ ఈ దుష్టశక్తి ప్రభావం మన ఇంటి మీద, మన పిల్లల మీద, మన ఇంటి కుటుంబ సభ్యుల మీద, అందరి మీద కొద్దో గొప్ప ఉంటూ ఉంది. సరైన ఆలోచనలు రావడం లేదు, సరైన పనులు చేసుకోవడం లేదు. తర్వాత ఎక్కడ చూసినా కూడా జ్యేష్ఠాదేవి నివాసం లాంటి పనులు చేయాలనిపిస్తూ ఉంది. సరైనటువంటి చురుకుగా చలాకీగా మన పనులు మనం చేసుకోవటం అనేది జరగటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏ దుష్టశక్తి మనల్ని, మన ఇంటిని ఆవరించుకునుందో దాన్ని బయటికి నెట్టి మనం త్రిపుర సుందరీ దేవిని ఇంటికి ఆహ్వానించుకోవాలి. ప్రతి ఒక్క సుమంగళి హైందవ స్త్రీలందరూ కూడాను ఈ రకంగా చేసుకోండి. ఏం చేస్తారు అమావాస్య నాడు అంటే, పత్తి గింజలు పత్తి గింజలు ఉంటాయి కదండి, ఒత్తుల పత్తి, ఆ గింజలు మీ గుప్పిలి పట్టినన్ని గింజలు, తర్వాత మీ గుప్పిలి పట్టినంత, గుప్పిలి అంటే గుప్పిట అని అర్థం అండి, గుప్పిలి పట్టినన్ని గింజలు పత్తి గింజలు, గుప్పిట పట్టినంత రాళ్ల ఉప్పు, సముద్రపు ఉప్పు అంటే క్రిస్టల్ సాల్ట్, అది గుప్పెడు అనుకోండి, గుప్పిలి అంటాము, గుప్పెడు అంటాము, గుప్పిటి అంటాం, అది వా వాక్యాన్ని బట్టి అది తీసుకోండి. అలాగే ఒక గుప్పిటితో పసుపు, ఒక గుప్పిలితో కుంకుమ, ఇవన్నీ కూడా ఒక న్యూస్ పేపర్ మీద వెయ్యండి. వేసి దాని మీద ఒక పసుపు రంగులో ఉన్నటువంటి పండిపోయిన నిమ్మకాయని పెట్టండి. పెట్టిన తర్వాత దాన్ని మొత్తాన్ని ఒక గట్టిగా ఉండే ప్లాస్టిక్, అంటే కాగితపు ప్లేట్లు వస్తున్నాయి కదా, భోజనాల ప్లేట్లు, అలాంటిది గట్టి వస్తువు ఏదైతే ఉంటుందో చూసుకొని దాంట్లో, అంటే తిరిగి మనం ఇంట్లోకి తెచ్చుకోకూడదు, దీన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. దాంతో ఇంటి ప్రతి మూలను ప్రతి మూలను కూడాను ఎక్కడా విడిచిపెట్టకండి. ప్రతి మూలను, ఎన్ని గదులు ఉంటే అన్ని గదులకి ప్రతి మూల, పెరట్లో ఉంటే నాలుగు మూలలు, కాంపౌండ్ వాళ్ళు ఉంటే నాలుగు మూలలు అంతా కూడా తీసుకొచ్చి ఆఖరిలో ముందు సింహద్వారం దగ్గరికి తీసుకొచ్చి మూడు మార్లు సవ్యంగాను మూడు మార్లు అపసవ్యంగాను తిప్పి గుమ్మం మీద నుంచి కింద వరకు మనిషికి తీస్తున్నట్టుగానే భావించి అదలాగా బయటికి తీసుకువెళ్ళిపోయి కొంచెం దూరంలో ఏదైనా కాల్వ కానీ, డంపింగ్ యార్డ్ కానీ, లేకపోతే ఏదైనా చెత్తకుండి కానీ అటువంటిది ఏదైనా ఉంటే అందులోకి విసిరి కొట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వస్తున్నప్పుడు కాళ్ళు కడుక్కొని, చక్కగా కాళ్ళు కడుక్కొని, కాళ్ళు, చేతులు, కళ్ళు, నోరు కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. ఈ రకంగా చేయటానికి ఇండివిజువల్ హౌసెస్, విల్లాస్ ఇటువంటి వాళ్ళకి బాగుంటుంది. మరి అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎలా చేసుకోవాలి అని మన వాళ్ళకి సందేహం వస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే, అపార్ట్మెంట్కి సాధారణంగా ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ రావడానికి ఒకటే దారి ఉంటుంది కాబట్టి ఎక్కడైతే యూటిలిటీ సందు ఉంటుందో అక్కడ నుంచి మొదలుపెట్టి అక్కడ తిప్పి చూపించేసి ఆ తలుపు వేసేయండి. వేసేసిన తర్వాత లోపల కిచెన్ దగ్గర నుంచి మొదలుపెట్టి బాత్రూమ్స్, కిచెన్, అన్ని గదుల్లోని, హాల్లోని, ఒక్కోసారి మీకు అనుమానం వస్తే ఒళ్ళు జలదరిస్తే మంచం కింద, నిద్ర పట్టని వాళ్ళు, పీడకలలు వచ్చేవాళ్ళు మంచం కింద, మంచం మీద వద్దండి, మంచం కింద అన్నీ కూడా శుభ్రంగా దిగదుడిచి మెయిన్ సింహద్వారం దగ్గరికి పట్టుకెళ్ళి మూడుసార్లు సవ్యంగాను, మరో మూడు మార్లు అపసవ్యంగాను పైనుంచి కిందకి ఇందాక నేను చెప్పినట్టుగా చేసి ఇందాక నేను చెప్పినట్టుగా దాన్ని వదిలించుకోండి. అప్పుడు మీకు ఎవరో ఒళ్ళు బరువుగా ఉన్నట్టుగాను, ఏదైనా పిలుస్తున్నట్టుగాను, లేకపోతే ఇంకేదో అనీజీగాను, అనవసరంగా తలనొప్పిగాను, ఏదో చికాకుగా అనిపిస్తుంది. మీరు ఇంట్లోకి వచ్చి కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వచ్చి మళ్ళా అపార్ట్మెంట్ అయితే కాళ్ళు కడుక్కోవడానికి వీలు పడదు కాబట్టి ఏం చెయ్యాలి అని అంటే ఒక మగ్గుతో నీళ్లు పెట్టుకుని అక్కడ ఒక స్టూల్ వేసుకుని కూర్చుని శుభ్రంగా కాళ్ళని తడి బట్టతో పూర్తిగా బొల్లి లేకుండా, ఎక్కడ ఖాళీ లేకుండా, డ్రై ప్లేస్ లేకుండా ఒత్తేసుకోవడం, కళ్ళు తుడిచేసుకోవటం, శుభ్రంగా చెవులు కూడా చక్కగా తుడిచేసుకోవటం, కళ్ళు, నోరు, చెవులు, కాళ్ళు కడిగేసుకుని చక్కగా మీరు ఇంట్లోకి అయితే వెళ్ళిపోవచ్చండి. అలా చేసుకోండి. చేసుకున్న తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఈవెన్ దో అపార్ట్మెంట్ కానీ లేకపోతే ఇండివిజువల్ హౌస్ కానీ ఏదైనా మీకున్నది ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక లైట్ బయట వేసి ఉంచేయండి. ఆ రాత్రికి, అమావాస్య పొద్దు రాత్రికి లైట్ ఒకటి జీరో what bulb అయినా పర్వాలేదు వేసి ఉంచేయండి. అది పొద్దుట ఆపుకోవచ్చు. శరన్నవరాత్రి ప్రారంభ వేళ ఆ రోజు ఉదయాన్నే తెల్లారుజామున అందరం లేస్తాం కాబట్టి అప్పుడు ఆపుకోవచ్చు తప్ప అంతకు మించి మీరు ఇంకేమీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా గనక చేసినట్లయితే లాభం ఏమిటి?
ఏమిటి లాభం అంటే మీ ఇంటిని, మీ మనుషుల్ని, అంటే మీ కుటుంబ సభ్యుల్ని, మీ మనుషుల్ని, మీ ఇంటిని, మీ పెట్స్ని, మీ తలక మానసిక రంగాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి దుష్టశక్తి ప్రభావం, ఇతరుల చెడు చూపుల ప్రభావం, ఇతరుల ఓర్వలేని తలం తాలూకా ప్రభావం ఏదైనా ఉన్నట్టయితే అదంతా కూడా దీనితో బయటకి పోతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్. శుద్ధమైన మనస్సుతో, శుద్ధమైన ఇంటితో, శుద్ధమైనటువంటి పరిస్థితులతో మనకి కలిగినంతలో మనం చేసుకోవచ్చును. దీనికి కుల మత ప్రసక్తి లేకుండా అందరూ చేసుకోవచ్చు. నెగటివ్ ఎనర్జీ అనేది ప్రతి చోట చెప్పబడింది కనుక ఎవరైనా చేసుకోవచ్చు. తప్పకుండా చేసుకోండి. పసిపిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీగా చేసుకోండి. పసిపిల్లలకైతే దయచేసి దిష్టి తీయకండి దీంతో. అర్థమైందా అండి? ఈ విధంగా చేసుకొని మీ ఇళ్ళు వాకిళ్ళు కూడా క్లీన్ చేసేసుకోండి, ఎనర్జైజ్ చేసుకోండి, శక్తితో నింపుకోండి. మరుసటి రోజు మనం మన అమ్మని పిలవబోతున్నాం కాబట్టి మనం కూడా బాగుండాలి, మన ఇల్లు కూడా బాగుండాలి కాబట్టి ఇది చెప్పడం జరిగిందండి. చాలా శక్తివంతమైన ఈ అమావాస్యని మీరు ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఇళ్ళ ఇంటికి కూడాను, మీ అందరి ఇళ్ళకి నమ్మకం ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటి తలుపు ఆ లలితా పరమేశ్వరి తప్పకుండా తట్టి తీరాలని, మీ ఇంటికి రావాలని, మీ ఇళ్ళు వాకిళ్ళు ఏ ప్రసక్తి లేకుండా ధనకనక వస్తువాహనాది అష్టభోగ సహిత ఆయురారోగ్యాలతో మీరు సుఖంగా ఉండాలని అందరు మన ఫ్యామిలీ మెంబర్స్, ఇంకా మన ఫ్యామిలీలో చేరని వాళ్ళు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అమావాస్యని మర్చిపోకుండా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ సూచన చేస్తూ మీ అందరి శుభాన్ని కోరేటటువంటి మీ ctv ఛానల్స్. నమస్తే.